అందరికీ శుభ సాయంకాలం. అనంతపురం జిల్లా గుత్తి మండల వర్కింగ్ జర్నలిస్ట్ యూనియన్ ఆధ్వర్యంలో శనివారం గుత్తి ఆర్ఎంబి బంగ్లాలో తోటి జర్నలిస్టు మిత్రులైన నిజాముద్దీన్, షేక్షావలి జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించారు. ముందుగా కేక్ను కట్ చేసి ఒకరినొకరు తినిపించుకుంటూ సంబరాలు చేశారు. ఈ సందర్భంగా వర్కింగ్ గుత్తి మండల వర్కింగ్ జర్నలిస్ట్ మిత్రులు మాట్లాడుతూ షేక్షావలి మరియు నిజాముద్దీన్ ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని వారు ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో గుత్తి మండల వర్కింగ్ జర్నలిస్టు మిత్రులు పెద్ద సంఖ్యలో పాల్గొని వారికి జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. Thank you. నమస్తే.
మీరంతా కూడా రావాలని, మరి ఈరోజు బర్త్డే జరుపుకుంటున్నటువంటి నిజాంకి, అదేవిధంగా శిక్ష వాళ్ళకి జర్నలిస్ట్ యూనియన్ తరఫున వాళ్ళకి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. భవిష్యత్తులో కూడా ఇలాంటి జన్మదినోత్సవాలు ఎన్నో జరుపుకోవాలని, ఆ జన్మదినోత్సవం ముందర కానీ వెనక కానీ మంచితనం అనే దాన్ని పది మందికి సేవ చేయాలనే గుణాన్ని అల్లా మీకు ప్రసాదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరి ఈ కేవలం బర్త్డేలే కాకుండా మనకి ఏ సమస్య ఉన్నా కూడా ముందుకు రావాలా, వస్తున్నారు. ఇప్పుడు గంట కింద పెట్టినా కూడా దాదాపు ఓ పదహైదు మంది రావడం అనేది హర్షించదగ్గింది, ఆహ్వానించదగ్గ విషయం కూడా. ఇలాంటి కార్యక్రమాలు ఏమైనా సమస్యలు ఉన్నాయన్నా, లేకుంటే మన మీద ఏమన్నా ఎవరన్నా ఆరోపణ చేసి ఏం జరిగినా కూడా భవిష్యత్తులో అంతా కూడా మనమంతా ఏకతాటిపైన ఉండాలా. ఇక్కడ చిన్న పేపర్, పెద్ద పేపర్, సీనియర్, జూనియర్ ఏ తేడా లేకుండా ఒక్క నెల నుంచి సక్రమంగా సాగుతుంది. ఈ లైన్ ఇలాగే భవిష్యత్తు అంతా కూడా కొనసాగాల. కొనసాగించడానికి మీరంతా అయి సహకరించాలా. మనందరూ సహకరించి మనకి మంచి బుద్ధి ఉంటే ఆ దేవుడు కూడా మనందరం కలుపుతాడు, మన మీద ఎవరు కూడా ఆరోపణ చేయకుండా చేస్తాడు. కాబట్టి మీరందరూ కూడా ఎప్పుడు పిలిచినా కూడా ఎక్కడ బయట ఒకటి విషయం ఈ సందర్భంగా మీ అందరికి చెప్పాలా, ఎక్కడ లూజ్ టాక్ చేయొద్దండి. దయచేసి చెప్తున్నా మీ అందరికీ, ఏమనలేదులే మాకు తెలిసినా వాళ్ళకి సీనియర్లను లేకుంటే ఇంకోటి అని ఎప్పుడు పొరపాటున అనుకోవద్దు. ఆ సైలెన్స్ అనేది యాక్షన్ వరకు వస్తే చాలా తీవ్రంగా ఉంటుంది. మనం మనకి ఎప్పుడు కూడా విమర్శించుకోవద్దండి. ఎవరు విమర్శించి మాట వినేవాడు వాడు ఇంకా పనికి వాళ్ళోడు, వాడు పది మంది చెప్తాడు మన గురించి. మా అందరూ తెలుసు, నిజంగా చెప్తున్నా, నిస్వార్థంతో సేవ చేసేవాళ్ళు ఏదైనా ఒక రెండు వందలు ఖర్చు అయితే నూరు రూపాయలు తిరిగి రావాలని కోరుకుంటాడు, కానీ నాలుగు వందలు తిరిగి రావాలని ఎవరు కోరుకోరు. ఒకరి ఇద్దరు ఉంటారు కామన్ ప్రపంచంలో ఎక్కడైనా. కానీ మనం మాట్లాడే ఆ మాట లూజ్ టాక్కి మన డిగ్రేడ్ అవుతున్నాం, మన క్రెడిబిలిటీ తగ్గిపోతుంది, మనకు ఉన్నటువంటి సమాజంలో ఇస్తున్నటువంటి గౌరవం కూడా తగ్గుతుందనే విషయాన్ని మీరందరూ గుర్తుపెట్టుకోవాలా. ఇది అన్నిలా భావించొద్దండి. మంచి మాట చెప్పినాడు సీనియర్ గానో, లేకుంటే ఒక చదువుకున్న వ్యక్తిగానో, లేకుంటే మీలో ఒక్కరిగానో చెప్తున్న మాట ఇదంతా. జాగ్రత్తగా ఉండండి. ఎక్కడంటే అక్కడ చిన్న చిన్న లూజ్ టాక్ చేస్తున్నట్ల నా దృష్టికి వచ్చింది, మస్తాన దృష్టికి రమేష్ రఫీ అంతా కూడా చెప్పినారు. ఒకసారి రెండుసార్లు ఉండి పిల్లలు తెలుసో తెలియక మాట్లాడు. దయచేసి గుర్తుపెట్టుకోండి, ఎవరున్నా కానీ లూజ్ టాక్ చేయొద్దండి, మన ప్రతిష్టను పెంచండి, ప్రతిష్టను దిగజారొద్దండి. సమాజంలో మనం తలెత్తుకోవాలా, పది మంది మన మాటలకు తలదించుకోవాలి తప్ప వాళ్ళ తలెత్తితే మనం తలదించుకునే పరిస్థితులు దాపురించే విధంగా చేయొద్దని మీ అందరు కూడా మనస్ఫూర్తిగా కోరుతూ ఎవరు కూడా ఆ విధంగా మాట్లాడద్దండి. మరొకసారి జన్మదినోత్సవం జరుపుకుంటున్నటువంటి మా మిత్రుడు సోదర సమానుడు నిజాంకి, అదేవిధంగా శిక్షావళికి మరొకసారి నా తరపున జర్నలిస్ట్ కుటుంబం అందరి తరపున కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
పుట్టినరోజు శుభాకాంక్షలు. ఈరోజు శేక్ష మరియు నిజాం ఇద్దరు కూడా జర్నలిస్టులు ఇక్కడ ఈరోజు పుట్టినరోజు జరుపుకోవడం చాలా ఆనందదాయకం. మన ఐక్యత ఒక ఈ సమాజానికి మంచి పనులు చేసే విధంగా కొనసాగాలని నేను ఈ సందర్భంగా జర్నలిస్టుల ఐక్యతను సమర్థిస్తూ ఈ యొక్క సందర్భంగా ఈ అవకాశం ఇచ్చిన జర్నలిస్ట్ అందరికీ thanks తెలుపుకుంటున్నాను. మా నా కులానికి, జర్నలిస్ట్ కులానికి. Thank you very much.
Senior పాత్రికేయులు.
ఎవరు మాట్లాడితే మాట్లాడండి.
కట్ చేస్తాం.
ఫస్ట్ వాళ్ళకి చేస్తారు.
అలాగే.